ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. గతంలో మనము అశ్విని నక్షత్రం గురించి చెప్పుకున్నాం. కొంతమంది అడుగుతున్నారు, గురువుగారు భరణి నక్షత్రాల వారు ఎలా ఉంటారు, అశ్విని నక్షత్రాలు ఎలా ఉంటారు, నక్షత్రాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందని అడిగారు. అసలు ఈ నక్షత్రాల యొక్క ఈ నక్షత్రం వాళ్ళు ఆ ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క చింతన, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ ఎలా ఉంటుందో చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో అశ్విని నక్షత్రం చెప్పాను, ఇప్పుడు భరణి నక్షత్రం గురించి చెప్పుకుందాం మనం. ఈ నక్షత్రము మేషరాశిలోకి వస్తుంది. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం వరకు మేషరాశిలో ఉంటారు. భరణి నక్షత్రం వారు కూడా మేషరాశి వారికే మీకు అంటే మేషరాశి వారిలోకే వస్తారు. ఆ విషయాన్ని గుర్తించండి. అసలు ఈ నక్షత్రాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఈ జాతకులు ఎలా ఉంటారు అసలు అని అడిగితే చాలా మంచి విద్యా సంపన్నులు అవుతారు. విద్యలో బ్రహ్మాండ రాణింపు ఉంటుంది. కానీ వీరికి ఒక యొక్క తోడ్పాటు కావాలి. ఇతరుల యొక్క తోడ్పాటు కానీ ప్రోత్సాహం పొందితే పృథివిని వేలగలుగుతారు. భరణి నక్షత్రం వాళ్ళు పృథివిని ఏలేంతటువంటి స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. మంచి విజ్ఞాన సంపన్నులు, జ్ఞానవంతులు. వీళ్ళకున్న మైనస్ ఏంటి? మహాబద్ధకిష్టులు. బద్ధకానికి మరొక పేరుగా వీళ్ళని చెప్పుకోవచ్చు. అటువంటి తత్వం ఎక్కువ ఉంటుంది. మంచి ఆయుర్దాయం ఉంటుంది వీళ్ళకి. దాదాపు వీరికి 80 నుంచి 97 సంవత్సరాల మధ్య ఆయుర్దాయం ఉంటుంది వీరికి. అటువంటి సంపూర్ణ ఆయుర్దాయం. అయితే ఆరోగ్య విషయంలో వీరికి ఎక్కడ ప్రాబ్లం ఉంటుంది అని అడిగితే నేత్రాలకి, గుప్తమైనటువంటి శరీర భాగాల్లో వీరికి కొద్దిగా ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముందుగా మనం శుభమైనటువంటి విషయాలు అనేక ఉన్నాయి, చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క రాసినటువంటి స్త్రీలు అంటే ఆడపిల్ల ఎటువంటి వాళ్ళంటే తొందరగా భయపడతారు, తొందరగా బాధపడతారు. నువ్వు అంటే వీరి కన్నీళ్ళు వస్తుంటాయి. అంటే ప్రతిదానికి కన్నీళ్ళు వస్తుంటాయి వీళ్ళకి. అంటే పిరికి వాళ్ళు కాదు మరి, కానీ అవతలి వాళ్ళు ఇన్సల్ట్ చేసేసరికల్లా వీళ్ళు బాధపడుతూ భయపడుతూ వెంటనే ఏడ్చేస్తారు వీళ్ళు. కానీ హాస్య సంభాషణతో అందరినీ ఆకట్టుకుంటారు. మంచి వ్యక్తిత్వం, సుఖవంతమైన జీవనాన్ని పొందుకుంటారు. అన్యోన్య దాంపత్యం, ఇవి ఈ రకమైనటువంటి అమ్మాయిలు చేసుకుంటే విశేషమైనటువంటి ధనయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులకి ఈ అమ్మాయి వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం. సంపూర్ణ ఆరోగ్యవంతురాలు, సంపూర్ణ ఆయుష్మంతురాలు అవుతారు. అయితే ఈ అమ్మాయి కనుక ఎడమ కాలు మీద పుట్టుమచ్చ ఉంటే మాత్రం కొద్దిగా అనారోగ్య సూచన, ఆర్థిక నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. దాని దోష నివృత్తి కొరకు రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే చురుకైనటువంటి తత్వం, అందమైన శరీరం, చాలా అందమైన శరీరం, ఉన్నతమైనటువంటి వేగం అంటే టకటకా నడవగలిగేటువంటి శక్తి అమ్మాయిలో ఎక్కువగా ఉంటుంది. ఆడపిల్లకి మనోనిశ్చయం, నిర్భయం లేనటువంటి మనోనిశ్చయం, ఇది ఈ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా అవుతుంది అనేటువంటి భావన కూడా ఈ అమ్మాయిలో బలంగా కనబడుతోంది. కాబట్టి సలక్షణమైనటువంటి సుసంపన్నమైనటువంటి వ్యక్తిగా ఈ ఆడపిల్లలు కీర్తి గడించేటువంటి అవకాశం ఉంటాయి. విద్యా విజ్ఞాన సంపన్నులు, ఆత్మస్థైర్యంతో ఉన్నత స్థాయికి చేరుకోగలరు. వీరు విదేశాలకు కూడా వెళ్ళగలిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక అబ్బాయి విషయానికి వస్తే బద్దకిష్టు, ఇదొక్కటి మైనస్ ఇతనికి, చాలా బద్ధకం, డిపెండెన్స్ కూడా ఉండడం, ఇది మైనస్గా చెప్పవచ్చు. మంచి మ్యూజిక్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు. మ్యూజిక్ డైరెక్టర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సినిమా రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, నాట్య కోవిదులు, వ్యాపారం చేయగలిగే సమర్థత, మంచి సుందరమైనటువంటి దేహం కలిగిన వారు, సత్యం మాట్లాడతారు. కానీ ఒక్కొక్కసారి వీరి అబద్ధము అవతల వాళ్ళందరికీ కూడా ప్రకంపనలు సృష్టించేటువంటి అబద్ధం కూడా ఆడతారు. అంటే అసలు అవతలి వాళ్ళు ఊహించినటువంటి అబద్ధం ఆడి అక్కడ కార్యసిద్ధి పొందుకోగలిగే నేర్పరితనం, అంటే వాక్చాతుర్యం అంటారు కొంతమంది. కానీ ఈ అబద్ధం వల్ల ఎవరికి కూడా నష్టం జరిగే అవకాశం ఉండదు. కాబట్టి ఈ భరణి నక్షత్రాల వారికి చాలా మంచి మాటకారితనం అని చెప్పుకోవచ్చును. వృత్తి ఉద్యోగ అభివృద్ధి, కానీ ఉద్యోగం చేయగలుగుతారా వీరంటే ఉద్యోగం కన్నా వీరికి వ్యాపకాలు ఎక్కువ, వ్యాపార సంబంధించిన విషయాలు ఎక్కువ, రాజకీయ నాయకులు ఎక్కువ, మంచి వ్యక్తిత్వము, మాటకారితనము, బుద్ధి బలము, వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడము, సుందర దేహం కలిగిన వాడు, ఐశ్వర్యవంతుడు, ధనయోగం కలిగిన వాడు, మంచి భార్యా సౌఖ్యం పొందుకునేటువంటి అవకాశాలు, అనేక విద్యల్లో రాణింపు, అంటే 2-3 సబ్జెక్ట్స్లలో రాణింపు, అలాగే 2-3 లాంగ్వేజెస్లో పట్టు సాధించే అవకాశం, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బలంగా ఉండగలిగే అవకాశం ఈ భరణి నక్షత్రాల వారి సొంతంగా చెప్పవచ్చు. మంచి విద్వాంసులు అవుతారు. అలాగే తర్కశాస్త్రం మీద పట్టు సాధించేటువంటి అవకాశం ఉంటాయి. అంటే ఆర్గ్యుమెంటేషన్ బాగా చేయగలిగే అవకాశం, చురుకైనటువంటి వ్యక్తిత్వం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి నిజం బ్రహ్మాండంగా మాడతాడు, ఒక్కొక్క పర్యాయం మాత్రం అబద్ధం ఆడే అవకాశం ఉంటుందని చెప్పాను. నిజాలు నిర్భయంగా మాట్లాడగలిగే శక్తి, రకమైనటువంటి అంటే నిజం నిర్భయంగా మాట్లాడే శక్తితో పాటుగా చురుకైనటువంటి మాట ధోరణి, అంటే పలుకులు స్పష్టంగా పలకడం, టక్కన అనుకుని చెప్పేయగలగడం, అంటే సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు ఈ అబ్బాయికి. మంచి కండపుష్టి, ధాతు పుష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే శరీరం కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా లావు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వీరికి ఒబిసిటీ వచ్చే అవకాశం ఉంటుంది కేవలం బద్ధకం వల్ల. ఒబిసిటీ వస్తే మాత్రం వీరికి షుగర్ సంబంధమైన, నేత్ర సంబంధమైనటువంటి గుప్తమైన శరీర భాగాల్లో అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఆ విషయంలో జాగ్రత్తగా నుండి కొద్దిగా శరీరాన్ని అలసటకి గురి చేయాలి, అంటే ఎక్సర్సైజులు ఎక్కువగా చేయగలిగే ప్రయత్నం చేస్తే చాలా మంచిదిగా చెప్పబడుతోంది. సంపూర్ణ ఆయుష్మంతులై ఉన్నారు, సంతానవంతులై ఉన్నారు. అంటే వీరి జాతకం అంటే ఈ నక్షత్రాల వారికి ముగ్గురు సంతానం ఉండే అవకాశం ఉంటుంది. మీరు తప్పకుండా అటువంటి ప్రయత్నం చేయవచ్చును, ముగ్గురు సంతానాన్ని కనవచ్చును, ముగ్గురిని పిల్లల్ని బ్రహ్మాండంగా చూసుకునే అవకాశం, తల్లిదండ్రులతో సఖ్యత బాగా ఉంటుంది, పెద్దవాళ్ళని గౌరవించగలిగే అవకాశం, దైవభక్తి బాగా ఉండే అవకాశం కూడా ఈ నక్షత్రాల వారికి ఎక్కువ కనపడుతోంది. అయితే వీరికి 26 ఏళ్ళు వచ్చే వరకు చదువులో సంపూర్ణంగా పూర్తి చేసుకుంటే అంటే ప్రతి విషయంలో అంటే 22 ఏళ్లకే చదువు పూర్తవ్వాలి. కనీసం 26 సంవత్సరాల వరకు తన చదువు అనేటువంటి బాధ్యత పూర్తి చేసుకుంటే 26వ ఏట నుంచే వీరికి జీవన స్థిరత్వం ఏర్పడుతోంది. మంచి స్థిరమైనటువంటి ధనము, ఉద్యోగము, వ్యాపారము, విదేశీయానము, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయము, రాజకీయ రంగంలో ప్రవేశము, సినిమా రంగంలో నటీనటులుగా రాణించడము, దర్శకులుగా నిలబడగలిగే అవకాశం. ఎందుకంటే సాహిత్య ప్రియులు, సంగీత ప్రియులు, కళాప్రియులుగా ఉంటారు. కాబట్టి వీరికి జీవితంలో తొందరగానే స్థిరపడగలిగే అవకాశం ఎక్కువ కనబడుతోంది. తప్పకుండా కొన్ని కోట్ల ధనాన్ని సంపాదించగలిగే అవకాశం కూడా ఈ యొక్క నక్షత్రం వారి సొంతంగా చెప్పవచ్చును. అయితే మరి వీరికి ఉన్నటువంటి మైనస్ ఏంటి అంటే కొద్దిగా కాముకులు, స్త్రీ సుఖానికి వెంపర్లాడే తత్వం ఎక్కువగా ఉంటుంది. వ్యామోహానికి వెంపర్లాడతారు, బద్దకిష్టులు, అంటే ఎక్సర్సైజ్ చేయకపోవడం, అలాగే అనేక రకాల సరస సల్లాపాలు ఆడేందుకు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే మైనస్లు ఇవన్నీ కొన్ని ఉన్నాయి, వీటిని జాగ్రత్త దాటుకో మంచిది. అలాగే మధుపాన సేవన ప్రియులు కూడా అయి ఉంటారు. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అటువంటి అవలక్షణాలకి దూరం జరిగితే సుఖయోగము, శుభయోగాలు ఉంటాయి. మరి అవలక్షణాలు చెప్పకుండా ఎలా ఉంటాం? ఈ లక్షణాలు కూడా నేను చెప్పొచ్చు కదా. అలాగే వీరికి 13వ ఏట నుంచి 18వ ఏట మధ్యలో నీటి గండం ఉంటుంది ఈ రాశి వారికి, ఈ నక్షత్రం వారికి. ఈ నీటి గండం తప్పించుకోవాలంటే తప్పకుండా వీరికి చిన్నప్పటి నుంచే స్విమ్మింగ్ నేర్పేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అలాగే ఎవరైనా ప్రమాదంలో పడ్డప్పుడు తొందరపడి తగుదునమ్మా అని చెప్పేసి మనం వెళ్ళి సముద్రంలో నీళ్ళు దూకి అవతల వాళ్ళని కాపాడదాము అన్నటువంటి విచక్షణతో వాళ్ళకి సహకారం మంచిదే, కానీ సహకారం చేయడానికి కొన్ని వస్తువులు ఉంటాయి కదా, టైర్ లాంటివి కానీ ట్యూబులు లాంటివి కానీ, అలాంటివి ఆ నదిలోకి తీసుకొని వెళ్ళి మనం వారిని రక్షించాలి తప్ప మనం గబక్కున వెళ్ళి వాళ్ళని లాక్కొస్తామంటే వాళ్ళు మిమ్మల్ని బలి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అపాత్రదానం చేయకూడదు. బాధ్యతల్ని ఎరిగి చాలా విచక్షణతో అవతలి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తే మంచిది. బట్ పరోపకారం ఎక్కువగా ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. మంచి సంప్రదాయబద్ధమైన వారు, సో మతాన్ని కులాన్ని ఆచరించగలిగే వ్యక్తిత్వం, తన గురించి తన యొక్క కుటుంబం గురించి గొప్పగా చాటింపు చేసుకోగలిగేటువంటి అవకాశం, ఉపన్యాస ధోరణి, అనర్గళంగా మాట్లాడగలడం. అందుకే రాజకీయ నాయకులు కూడా ఎక్కువ మంది ఈ రాశి వారయ్యే, ఈ నక్షత్రం వారయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మంచి తెలివితేటలతో మంచి ఆయుష్యాభివృద్ధి పొందుకొని ఆనందకర యోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఒకటో పాదం, రెండవ పాదం, మూడో పాదం, నాలుగో పాదం కూడా దైవభక్తి, ఆత్మ పరిశీలన, ఉన్నత వ్యక్తులతో పరిచయాలు పెంచుకొని ఆనందమయ జీవనం పొందుకుంటారు. రెండో పాదంలో పుట్టిన వారికి 14 ఏళ్ల వరకు విద్యా ఆటంకాలు. మూడో పాదంలో పుట్టిన వారికి అతి కాముకత వీళ్ళకే ఉంటుంది. మూడో పాదం అంటే అతి కాముకత వీళ్ళకే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. నాలుగో పాదంలో పుట్టిన వారికి పగతో అంటే కోపంతో అనుకున్నది సాధించగలిగే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఒకటో పాదం పుట్టిన వారికి సమస్త కార్యసిద్ధిని సునాయాసంగా మాట్లాడి తన పనిని తను నెరవేర్చుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది భరణి నక్షత్రం వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం. ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే తప్పకుండా మీరు భరణి నక్షత్రం అని చెప్పుకోవచ్చును. శుభమస్తు. మరొక పర్యాయం మనం ఇంకొక కృత్తికా నక్షత్రం గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. శుభమస్తు. అంతవరకు సెలవు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.